మాంసం ప్రియులకు ఇది నిజంగా శుభవార్తే. ఎందుకంటే chicken ధరలు భారీగా తగ్గాయి. మొన్నటి వరకు chicken ధరలు కొండెక్కి కూర్చున్నాయి. కార్తీక మాసం ముగియటంతో పాటు న్యూ ఇయర్ సందర్భంగా chicken ధరలు ఆకాశాన్నంటాయి. ఇక చికెన్తో పాటు గుడ్ల ధరలు కూడా భారీగా పెరిగాయి. కేజీ chicken 250 రూపాయలు పలకగా గుడ్డు ఒక్కోటి 7 నుంచి 8 రూపాయలు పలికింది. దీంతో మాంసం కొనలేక తినలేక మాంసం ప్రియులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఆ అవసరం లేదు. ఎందుకంటే chicken ధరలు భారీగా తగ్గాయి. ప్రస్తుతం కిలో స్కిన్లెస్ chicken ధర 150 నుంచి 160 రూపాయలకు విక్రయిస్తున్నారు. విత్ స్కిన్ 120 రూపాయలు పలుకుతుంది. డిమాండ్ కంటే సప్లై ఎక్కువగా ఉండడంతో ధర తగ్గినట్లు తెలుస్తోంది. తగ్గిన ఈ ధరలు వచ్చే సంక్రాంతి వరకు ఇలానే కొనసాగితే పండగ సీజన్లో భారీ విక్రయాలు జరిగే అవకాశం ఉందని వ్యాపారులు అంచనా వేస్తున్నారు. అయితే అదే సమయంలో కూరగాయలు ధరలు మాత్రం విపరీతంగా పెరిగాయి. ప్రస్తుతం టమాటా, ఆలుగడ్డ మినహా అన్ని రకాల కూరగాయల ధరలు భారీగా పెరిగాయి. కేజీ 60 నుంచి 100 రూపాయలు పలుకుతున్నాయి. కేజీ టమాటా 20 రూపాయలు, ఆలు 30 రూపాయలు పలుకుతుంది. దీంతో చాలామంది కూరగాయలు కొనే కంటే chicken కొనటం మేలని కొందరు అటువైపు చూస్తున్నారు.